హలో అందరికీ. ఇక్కడ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ నేను ఇంటిని కొంచెం వాష్ చేసుకొని పూజ చేసుకుందామని చెప్పేసి చేసుకున్నానండి. ఆ వీడియో అయితే పెడుతున్నాను. నేను చేసే ప్రతి పని ఇలాగే వ్లాగ్స్ రూపంలో చూపిస్తూ ఉంటాను. నేను కనుక ఏమైనా మిస్టేక్స్ చేస్తే సరిదిద్దుకునేలాగా మీరు కొంచెం నాకు కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. మీ కామెంట్ అనేది నాకు చాలా విలువైంది. అంటే మీరు ఇచ్చే కామెంట్ని బట్టి నేను నెక్స్ట్ ఏం చేస్తున్నాను, ఏమైనా పొరపాట్లు ఉన్నాయని సరిదిద్దుకోవడానికి బాగుంటుందని అడుగుతున్నా. ఇక్కడ వచ్చేసి ఎప్పుడైనా సరే ఇల్లు నేను వాష్ చేసేటప్పుడు ఖచ్చితంగా నిమ్మకాయ, దొడ్డుప్పు, అదేవిధంగా కొంచెం పసుపు వేసి వాష్ చేస్తా. ఇక్కడ కొంచెం దొరకపోయేసరికి ఈసారి లైజాల్తో కానిచ్చేసాను. ఇల్లు అయితే మొత్తం నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఆలోపు పిల్లలు వచ్చారు. సర్లే అని చెప్పేసి త్వరగా అంట్లవన్నీ కడిగి పెట్టేసుకొని నెక్స్ట్ పిల్లలకి ఏదైనా చేసి పెడదాము అని అన్నట్టుగా చపాతీ పిండి ముందే చేసి నానబెట్టి పెట్టేశాను. అది నానుతూ ఉంటుందిలే, ఆ లోపు అంట్లు అవి రుద్దేసుకుంటే సరిపోతుంది అనేసి. తర్వాత ఆడవాళ్ళు ఖాళీ ఏమి ఉండరండి. ఉదయం లేచిన దగ్గర నుంచి నైట్ 10 వరకు ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. వాస్తవానికైతే పని చేయకుండా ఖాళీగా ఉంటే ఇంట్లో పిల్లల్ని చక్కబెట్టుకుంటూ, మళ్ళీ ఇంట్లో పనులు చేసుకుంటూ, బయట పనికి వెళ్తూ, మళ్ళా పాడి ఉండేవాళ్ళు కూడా ఉంటారు. ఇట్లా ఇదంతా మేనేజ్ చేసుకోవడం ఎట్లా చేసుకోవచ్చు అని చెప్పి అనేది నేను ఇక్కడ నా వీడియోస్ రూపంలో నేను మీకు చూపిస్తూ ఉంటాను. అంటే మీకు అర్థమవుతుంది నేను ఎలా చేస్తున్నాను అనే విషయము. ఇక్కడ ఏ పని చేసినా నాకు బాగున్నా బాగాలేకపోయినా ఎట్లా ఉన్నా సరే నా ఇంట్లో పనులు నేనే చేసుకోవాలన్నమాట. ఎలాంటి సపోర్ట్ అనేది లేదు. పిల్లలకి ఏదైనా చేసి పెట్టుకోవాలన్నా, పిల్లలకి ఏదైనా సపోర్ట్ ఇవ్వాలన్నా అట్లా అనే చెప్తున్నా. ఇల్లు మొత్తం నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మా బాబుకి క్యారెట్ అది కోసిచ్చాను, వాడు తింటూ ఉన్నాడు. సర్లే గుమ్మం కూడా మంచిగా ఎప్పుడైనా సరే ఇల్లు కడిగాను అంటే గుమ్మం కూడా కడిగి పెట్టేసుకొని నీట్గా నేను పూజించేసుకుంటాను అనమాట. నాకు చాలా ఇష్టం గుమ్మం పూజించడం అంటే, లక్ష్మీ అమ్మతో సమానం కదా, అలాగే అనుకుంటా నేనైతే. తర్వాత వచ్చేసి ఇక్కడ కొంచెం అంటే సాయంత్రం 6 అలా అవుతుంది. ఇంటి పని అంతా చక్కబెట్టుకొని ఇంకా మాకు బర్రెలు ఉండేసరికి సొప్ప కోద్దామని తోటలోకి వెళ్ళాను, మా ఇంటి దగ్గరే కొంచెం. అయితే కీచు కీచుమంటూ అసలు నాకు చాలా ఇష్టం అండి పల్లెటూరులో ఆ పిట్టల శబ్దము. ఉదయం ఎర్లీ మార్నింగ్ కూడా కీచు కీచుమంటూ మనల్ని నిద్రలేపుతాయి. ఈవినింగ్ 6 అట్లా అయ్యేసరికి సేమ్ ఇలానే కీచు కీచుమంటూ ఇదే శబ్దం వస్తూ ఉంటుంది. నేను చాలా ఇష్టంగా వింటాను. మీలో ఎంతమందికి ఇష్టమో నాకైతే తెలియదు, కానీ నేను ఇష్టపడే తత్వాన్ని చెప్తున్నా. నాకు నేచర్ అంటే ఇంకా చాలా ఇష్టము. అది వరకు ప్లేస్ ఉంటే ప్రతి కూరగాయలని వేసుకునేదాన్ని. ఇప్పుడు మా ఇల్లు కొంచెం కట్టుకోవడం వల్ల ఇప్పుడు ప్లేస్ లేకుండా పోయింది. నాకు చాలా ఇష్టము పండించుకోవాలన్నా కానీ.
ఇల్లు అంటే పూరిల్లు అంటేనే ఇష్టం అండి వాస్తవానికి నిజం చెప్పాలంటే నాకు. అంటే మాది ఇప్పుడు మామూలుగా నార్మల్గా కట్టుకున్నాం కానీ పూరింట్లు అంటేనే ఎక్కువ ఇష్టపడతాను చిన్నప్పటి నుంచి అయినా సరే. నేను మంచిగా అలుక్కొని ముగ్గులు పెట్టుకుంటే అంత బాగా అనిపించేది. ఇక్కడ వచ్చేసి సొప్పది కోసేసాను. కోసేసి పెట్టేస్తే నేను ఏం మోసుకురావలేదులేండి, మా వారు వస్తే తీసుకొస్తారు. అట్లా అన్నమాట. డైలీ రొటీను ఇలాగే ఉండిద్ది. ఎర్లీ మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పని మొత్తం చేసుకొనేసి మళ్ళీ వచ్చి ఇదంతా కోసి పెట్టేసి మళ్ళీ ఈవినింగ్ వంట, ఇట్లాగే అన్నమాట daily vlog. Day by day కూడా ప్రతిరోజును వ్లాగ్స్ అవి అప్లోడ్ చేస్తూ ఉంటానండి. మీరైతే కొంచెం నాకు సపోర్ట్ ఇస్తే నేను ఫర్దర్గా అంటే ప్రతిదీ నేను చేసే పని మీకు వీడియోస్ రూపంలో చూపిస్తూ ఉంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. మీకు.